కంపెనీల సమస్యలు తీరిస్తే ఏపీకి భారీ పరిశ్రమలు వచ్చే అవకాశం ఉందని పరిశ్రమల శాఖ మంత్రి టిజి భరత్ అన్నారు రెండు నుంచి రెండు వరకు రెండు నుంచి రెండు వరకు ఏపీ ప్రభుత్వంతో ఎంఓయ్యూలు చేసుకున్న వారు రాష్టంలో పరిశ్రమలు నెలకొల్పేలా చేయడమే తన మొదటి కర్తవ్యం అని తెలిపారు మా ఎమ్మెల్యేలు అందరూ వచ్చారు నాకు చాలా ఆనందం ఉంది చాంబాబు గారు కానీ ఎంపీ గారు కానీ దస్తగిరి గారు కానీ దాని ఆదో ఎమ్మెల్యే గారు కానీ ఒక నాగేశ్వర రెడ్డి గారు మాత్రము అలా విజయంలో ఉండిపోయినారు కాబట్టి అక్కడ రాలేకపోయినారు కానీ ఆయన బ్లెస్సింగ్స్ ఉందని చెప్పి నాకు చెప్పడం జరిగింది సో ఐఎమ్ సో హ్యాపీ ఎందుకంటే చాలా మంది ఏమనుకుంటారంటే అరే సేమ్ ఉన్నాము ఎప్పుడు నుంచో ఉన్నాము మరొక వచ్చింది నాకు కాదర్ అనేది ఏ మాత్రం లేకుండా కోఆపరేట్ చేస్తూ నాకు ఈరోజు పాల్గొని దానికి వాళ్ళందరికీ ప్రత్యేకించి గారు ఉన్నారు వాళ్ళ అంకులైతే చెప్పే పనే లేరు సందర్భంలో చెప్పారు కాదరు

మన వీటి నాడు గారితో క్లోజ్ ఇంకా చెప్పే పనులు టిక్కారెడ్డి గారితో చిన్న వయసు ఉన్న వాళ్ళు కూడా కలిసిపోతారు అంత టిక్కారెడ్డి గారు ఆయన కూడా నిజంగా ప్రత్యేకించి ధర్వాదాలు జరుపుతున్నాయి ఈ రోజు ఇచ్చి వర్షం పడుతు కూడా వేలాది మంది కార్యకర్త రావడం అంతా అంత ఆశ కాదు అంటే ఆ ప్రేమ అభిమానం ఉంది కాబట్టి ఈరోజు అంత మంది కని వచ్చారు పక్కన మన జనసేన వారు కూడా చాలా మంది వాళ్ళు కూడా వాళ్ళ మిత్రులు సారీ సూర్య గారు కూడా చాలా మంది ఉన్నారు అట్లా చెప్పే ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు కార్యకర్తలు సీనియర్ నాయకులు అందరూ పాల్గొన్నారు కాబట్టి వాళ్ళందరూ కూడా ప్రత్యేకించడం ఇంకా పోతే ఏదేమీ పోర్ట్ఫోలియో ఇచ్చారో నాకు ఎప్పుడు చెప్పేవాళ్ళు నా బలం ఎందుకంటే నేను ఒక ఇండస్ట్రిస్ట్ నాకు ఒక అవగాహన ఉంది ఏం చెయ్యాలా ఎట్లా చెయ్యాలా అనేది సారు గుర్తించి ఆ పదవి ఇవ్వడము ఆ పోర్ట్ఫోలియో ఇవ్వడం అనేది నిజంగా పోర్ట్ఫోలియోస్ కరెక్ట్ వాళ్ళకి ఇవ్వడము ఎన్నుకోని అందుకే థింక్ చేసి రెండు రోజులు టైం తీసుకున్నాం దాదాపు అన్న చేసాం నిన్న ఈ రోజు హాఫ్ అడే టూ అండ్ హాఫ్ డేస్ ఆలోచించి నిర్ణయం తీసుకున్నారు లోకేష్ గారు చంద్రబాబు గారు ఇప్పుడు వస్తే ఇండస్ట్రీస్ నేను ఆల్రెడీ చెప్తా మనకి ఇండియాలో ఎవరైనా పెద్ద ఇండస్ట్రీ పెట్టాలా ఏమన్నా చేయాలా అంటే ఫస్ట్ కలిగి వెళ్తారు తెలుసా గుజరాత్ అక్కడ ఒక నమ్మకం అది ఒక సేఫ్ ఎన్విరాన్మెంట్ అని క్రియేట్ చేయగలుగుతారు గుజరాత్ వాళ్ళు అక్కడ ఉండే నాయకులు కానీ చీఫ్ మినిస్టర్స్ కానీ ఆ రకంగా కర్నూ సీ ఆంధ్రప్రదేశ్ ని సేమ్ ఈక్వల్ టు గుజరాత్ లెక్క గవర్నమెంట్స్ మీరు చూస్తే రాయితీలు ఇస్తారు రాయితీలను చూసి ఇండస్ట్రీస్ వస్తాయి బట్ అది ఏమవుతుందంటే రాయితీలు రావు తర్వాత పీపీఐ చేశారు మీకు గుర్తుందో లేదు లాస్ట్ టైం ప్రభుత్వం వచ్చిన విత్ ఇన్ త్రీ మంత్స్ మంత్స్ లో పీపీఎం రద్దు చేసిన పీపీఎం రద్దు చేయడం అంటే అన్యాయం ఉండదు సో అందరూ భయపడిపోయిన ఆంధ్రప్రదేశ్ లో పెట్టుబడులు పెట్టాలంటే అందరూ భయపడిపోయిన సో ఇవన్నీ కూడా ఫస్ట్ నేనేం చేస్తానంటే ఫస్ట్ ఇండస్ట్రీస్ లతో మాట్లాడి అందరితో ఏం ప్రాబ్లమ్స్ ఏం ఇష్యూస్ ఎట్లా ఎక్స్పాన్షన్ చేస్తారు ఇక్కడే ఈ ఎక్స్పాన్షన్సే కాదు అది కాక ఇండస్ట్రీస్ కొత్త కొత్త తేవాలంటే వాళ్ళతో మాట్లాడి ఒక రోడ్ మ్యాప్ క్రియేట్ చేసి ఇక్కడ ఇక్కడే కాదు ఆంధ్రప్రదేశ్ లో ఎక్కడెక్కడ ఏమి అంటే ఎక్కడ బాగా అనుకూలం ఉంటుంది రా మెటీరియల్స్ అవైలబిలిటీ ఎక్కడ బాగా ఉంది ఇవన్నీ చూసుకొని ఆ ఇండస్ట్రీస్ వచ్చేదానికి ఫుల్ ప్రయత్నిస్తాను అలాగే నేను చెప్పినట్లు ఇప్పుడు మన శ్యామ్ గారు కానీ లేదా ఆలూరు మన ఇన్ఛార్జ్ గారు కానీ వాళ్ళు ఏం చెప్పాలంటే ఆ అడిగారు నా కోడుమూరు అడిగారు సో ఇద సబ్జెక్ట్ ఏమంటే ఒక కియా ఫ్యాక్టరీ అనంతపూర్ ని రూపరేఖలో మాకు టోటల్ డిస్ట్రిక్ట్ ఒకే ఒక పెద్ద ఇండస్ట్రీ ఇప్పుడు ఇక్కడ కూడా నాకు కావాలా కర్నూలు అంటే నాకు ల్యాండే లేదు అక్కడ ఉంది వస్తుంది బట్ అయినా ఇండస్ట్రీస్ తెస్తే టోటల్ కంబైన్ డిస్ట్రిక్ట్ గ్రోత్ ఫ్యాక్టర్ అనేది వచ్చేదాన్ని ఒక్క అవకాశం మనకి ఇండస్ట్రియల్ జోన్ చేయడం జరిగింది ఎయిర్పోర్ట్ వచ్చింది నేను ఆల్రెడీ రిక్వెస్ట్ చేయడం జరిగింది మొన్న రామ్మోహన్ నాయుడు గారి రిక్వెస్ట్ చేసిన మనకి విజయవాడ నుంచి కర్నూలు కి ఫ్లైట్స్ లేదు ఖచ్చితంగా మీరు చేయాలని చాలా